Namaste Andhra Pradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. కార్తీక మాసం ప్రారంభం సందర్భంగా మొదటి రోజైన బుధవారం పొదిలిలో శ్రీ పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల సందడి మొదలైంది. తెల్లవారుజాము నుంచే భక్తుల రాక ప్రారంభమవడంతో ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. భక్తులు దీపాలు వెలిగించి స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ సందర్భంగా పొదిలిలోని శ్రీ వాసవి లెవెన్స్ కమిటీ సభ్యులు స్వామివారికి కొబ్బరికాయలు కొట్టే పీఠాన్ని మరియు స్వామివారిని ఆలయం ముందున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రాంతంలో రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదులో పూర్తి చేసి ఈరోజు ఆర్యవైశ్య ప్రముఖులు గునుపూడి చెంచు సుబ్బారావు ఆధ్వర్యంలో శ్రీ పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ ఒగ్గు వెంకటరామయ్య దంపతుల చేతుల మీదుగా పీఠాన్ని ప్రారంభించారు. ఈ పీఠాన్ని పూర్తిగా గ్రానైట్తో రూపొందించి భక్తులు కొబ్బరికాయలు కొట్టే సమయంలో రద్దీ తగ్గించడం కొరకు ఆలయం ముందు ఏర్పాటు చేసినట్లు, ఇది ఎంతో సౌకర్యకరంగా ఉంటుందని ఈ సందర్భంగా వాసవి లెవెన్స్ కమిటీ తెలియజేశారు. అంతేకాక వాసవి లెవెన్స్ ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా అధ్యక్షులు కొత్త రమణమూర్తి, కార్యదర్శి చిరంజీవి, కోశాధికారి సుబ్రహ్మణ్యం మరియు వాసవి లెవెన్స్ గౌరవ అధ్యక్షులు గునుపూడి చంద్ర సుబ్బారావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి లెవెన్స్ సభ్యులు అంగులూరు వెంకట సుబ్బారావు, కొత్తూరు సుధీర్, గౌరవ కార్యదర్శి వేమకృష్ణ, సామి రాజా తదితరులు పాల్గొన్నారు.
నీది అయిందంటే అప్పుడు దగ్గర వెళ్ళండి, దగ్గర వెళ్ళి.
నమ శివాయ. ఈరోజు కార్తీక మాసం మొదటి రోజున మా వాసవి లెవెన్ ఫ్రెండ్స్ తరఫున శివాలయంలో కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమం ఆ యొక్క సంబంధించి కట్టుబడి జరిగింది. దాన్ని మనం మా లెవెన్ ఫ్రెండ్స్ తరఫున ఆధునీకరణ చేసి ఆ భక్తులకి టెంకాయలు కొట్టేయడానికి ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమం ఏర్పాటు చేశాము. మా వాసవి లెవెన్ ఫ్రెండ్స్ గతంలో కూడా చాలా పుణ్య కార్యక్రమాలు చేస్తున్నాము, సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని మనం చేస్తున్నాము.
శివాయ. ఇవాళ కార్తీక మాసం ప్రారంభం సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగులో మొదలుపెట్టిన ఈ శివలింగం కార్యక్రమాన్ని ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో విజయవంతంగా ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంగణంలో ఎప్పుడైనా పుణ్య కార్యక్రమాలు కానీ పర్వదినాలు కానీ ఉన్నప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవటానికి కుదరని పరిస్థితుల్లో కూడా ఇక్కడ బయట శివలింగాన్ని దర్శించుకొని శివలింగం వద్ద టెంకాయ కొట్టి భక్తి భావనతో ఆనందంగా భక్తులు తరించడానికి అవకాశం కల్పించాలి అనే ఉద్దేశంతో వాసవి లెవెన్ ఫ్రెండ్స్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా మరి వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద వర్షానికి కానీ ఎండకు కానీ ఏమాత్రం కూడా భక్తులకు అంతరాయం కలగకుండా సుమారుగా రెండు లక్షల రూపాయల వ్యయంతో అది ఏర్పాటు చేయడం జరిగింది. అది తక్కువ విషయమేం కాదు. అదేవిధంగా కచేరీ స్కూల్లో కచేరీ స్కూల్లో మరి సరస్వతి విగ్రహాన్ని ఏదైనా విద్యార్థి నమస్కరించుకుంటే, మనస్ఫూర్తిగా సరస్వతీదేవిని నమస్కరించుకుంటే వాళ్ళకి ఆ విద్య అనేది అబ్బుతుంది అన్నట్టుగా భావన కలిగే విధంగా ఈ వాసవి లెవెన్ ఫ్రెండ్స్ ఏర్పాటు చేయటం జరిగింది. మేమైతే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజంలో సుస్థిర స్థానం సంపాదించుకునే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు ప్రజెంటు మా వాసవి లెవెన్ ఫ్రెండ్స్కు అధ్యక్షుడిగా కొత్త రమణమూర్తి ఉన్నాడు. తర్వాత సెక్రటరీగా సోమిశెట్టి చిరంజీవి గారు, ట్రెజరర్గా సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. అదేవిధంగా ఇది మొదటి నుంచి కూడా నేను జీసీ సుబ్బారావు గౌరవ అధ్యక్షుడిగా కొనసాగుతూ వాళ్ళకి చేయూతనిస్తూ వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించు ముందుకు పోవటానికి అవకాశాలు ఏర్పడుతూ పోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సందర్భంగా నూతనంగా నూతనంగా మరి ఈ శివాలయానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఒగ్గు వెంకటరామయ్య ఏర్పడ్డాడు. ఏర్పడ్డ రోజు నుంచి ఇవాళ వరకు కూడా అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ వినూత్నమైన పథకాలు వినూత్నమైన పథకాలు తీసుకొని రావాలి అనే మంచి మనసుతో ముందుకు పోతున్న ఒగ్గు వెంకటరామయ్యకు కూడా ఇవాళ ఈ సందర్భంగా ఆ దంపతులు వచ్చారు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దంపతులు వచ్చినందుకు ఆ దంపతులకి మనస వాచ కర్మన అన్ని విధాలుగా శివపార్వతుల శుభాశీస్సులు అందాలని మనసా వాచ కర్మన కోరుకుంటున్నాను.